హాయ్ వ్యూయర్స్, అందరికీ నమస్కారం. Telugu Vaibhavam ఛానల్కి స్వాగతం. మనం Telugu Vaibhavam ఛానల్ కింద తెలుగు భాషకు సంబంధించిన వ్యాకరణ అంశాల మీద వీడియోలు చేస్తూ ఉన్నాం. అలాగే ఇవాల్టి వీడియో వచ్చేసి మనందరికీ తెలిసిందైనప్పటికీ చాలామంది విద్యార్థులు అడగడం వల్ల సవర్ణ దీర్ఘ సంధికి సంబంధించినటువంటి సూత్రం గురించి మనం ఇవాళ తెలుసుకుందాం. సవర్ణ దీర్ఘ సంధి, దీనికి సూత్రం వచ్చేసి ఆయి ఊరులకు సవర్ణములైన అచ్చులు పరమైనప్పుడు వాని దీర్ఘము ఏకాదేశమగును అనేది దీని యొక్క సూత్రం. ముందుగా మనం సూత్రం యొక్క వివరణ చూసినట్లయితే ఆ, ఈ, ఉ, రు అనే ఈ నాలుగు అక్షరాలకు సవర్ణములైన అచ్చులు అన్నాడు. సవర్ణాలు అంటే ఏమిటి అంటే, సవర్ణములు అంటే అవే అచ్చులు. అవే అంటే ఆకి ఆ కానీ, లేదా ఈ, ఈ, ఉ, ఊ, రు, రు, ఈ నాలుగు జతల అక్షరాల్ని సవర్ణాలు అని అంటారు. ఇక్కడ మన సూత్రం ప్రకారం ఆ, ఈ, ఉ, రు అనేటువంటి అచ్చులకు, అంటే మన సంధి జరిగేటప్పుడు రెండు పదాలు ఉంటాయి కదా, దీన్ని పూర్వపదం, దీన్ని పరపదం అని అంటాం. పూర్వపదం యొక్క చివరిలో ఆ అనేటువంటి అచ్చు వచ్చింది. ఈ అచ్చుకి ఆ అనేటువంటి అచ్చు పరమవుతుంది. అలా ఆ ఈ ఊరులకు సవర్ణములైన అచ్చులు అంటే అవే అచ్చులు పరమైనప్పుడు వాని యొక్క దీర్ఘము ఏకాదేశమగును. దీర్ఘం అంటే ఆకి దీర్ఘం ఆ, ఈకి వచ్చేసి ఈ, ఊకి ఊ, రుకి రు అనేవి దీర్ఘాలు. ఆ దీర్ఘాలు పరమవడం కాదు, ఏకాదేశం అవుతాయి అంటున్నారు. అంటే అక్కడ ఉన్నటువంటి ఆని తొలగించి ఇది ఆదేశంగా వచ్చి కూర్చుంటుంది. ఉదాహరణ మీరు చూస్తే, ఒక ఉదాహరణ చూస్తే మీకు అర్థమవుతుంది. ముందుగా మొదటి ఉదాహరణ దేవా ప్లస్ ఆలయం దేవాలయం అవుతుంది. సో ఇక్కడ మనం సంధి ఎలా జరిగిందో చూసినట్లయితే దేవా అన్నప్పుడు ఇక్కడ ఆ అనేటువంటి అచ్చు ఉంది. అలాగే పరస్వరం యొక్క మొదట్లో ఆ అనేటువంటి దీర్ఘమైనటువంటి అచ్చు ఉంది. ఈ రెండు పరమైనప్పుడు వాటి దీర్ఘము ఆదేశమవుతుంది, వాటి యొక్క దీర్ఘము ఏకాదేశం అవుతుంది. సో ఇక్కడ దేవాలయము అన్నప్పుడు దేవా, ఇక్కడ వాలో ఉన్నటువంటి అకారం బదులుగా ఇక్కడ ఉన్నటువంటి దీర్ఘం రావడం వలన దేవాలయం అనేటువంటి రూపం వచ్చింది. అలాగే కవి ప్లస్ ఇంద్రుడు అన్నప్పుడు కవీంద్రుడు అనే రూపం వస్తుంది. ఇక్కడ కవిలో అన్నప్పుడు వి దగ్గర ఈ అనేటువంటి అచ్చు ఉంది, అలాగే ఇక్కడ కూడా ఈ అనేటువంటి అచ్చు ఉంది. ఈ రెండు సంధి జరిగినప్పుడు వీటి యొక్క దీర్ఘం ఏకాదేశంగా వచ్చి కవీంద్రుడు అయింది. అలాగే భాను ప్లస్ ఉదయం భానోదయం, ఇక్కడ కూడా ఊకి ఊ పరమైంది, దాని యొక్క దీర్ఘం ఏకాదేశం వచ్చింది. అలాగే పితృ ప్లస్ రుణము పితృణము అవుతుంది. ఇక్కడ మనకి రు అనేటువంటి అచ్చు వచ్చింది, ఇక్కడ కూడా రు ఉండడం వలన వాటి యొక్క దీర్ఘం ఇక్కడ ఏకాదేశంగా వచ్చింది.
సో ఇలా రూపాలు ఎలా ఉంటాయంటే ఒకటి చిన్న ఉదాహరణ చూడండి. ఆకి ఆ పరమైనా కూడా ఆ వస్తుంది, అలాగే ఆకు ఆ పరమైనా కూడా ఆ వస్తుంది, ఆకి ఆ పరమైనా కూడా ఆ వస్తుంది, ఆ ఆ రెండు ఆలు వచ్చినా కూడా వాటి దీర్ఘం ఆనే వస్తుంది. అలాగే మిగిలిన అక్షరాలు కూడా ఈ విధంగా మీరు ఊహించుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న గంట సింబల్ నొక్కండి. మీ బంధుమిత్రులకు కూడా షేర్ చేయండి. ఇతర అంశాల గురించి తెలుసుకోవాలనుంటే కింద కామెంట్ రూపంలో తెలియజేస్తే వాటి గురించి కూడా వివరించే ప్రయత్నం చేస్తాను.